Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ గురువారం దినంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక విషయాన్ని మనం గమనం చేయాల. ప్రతి దినము ప్రతి క్షణము మనం ఈ లోకంలో జీవిస్తున్నామంటే అది ఆ దేవదేవుని ఉచితమైన కృపే. ఆ ప్రభు మన ఆయుష్ పొడిగించకపోతే మనం ఈ లోకంలో జీవించలేము. నిజమే ప్రియ దేవుని బిడ్డారా, చాలామంది ఈ విషయాన్ని గమనం చేసుకోలేక జీవితంలో దేవునికి దూరం అయిపోతూ ఏదో సంపాదించాలి, ఏదో చేయాలి, ఏదో పొందాలి, ఎలో ఎలానో ఉండాలి అని లోక సంబంధమైన ఆశలు కలిగి దుర్మార్గ కార్యాలు చేస్తూ చివరకు ఒకరినొకరు చంపుకుంటూ కక్షలు కార్పణ్యాలు, అయ్యో అసలు చెప్పనలివి కాని విషయాలు లోకంలో ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇది ఎంతకాలం జీవిస్తావు? కొంతకాలమే కదా. ఈ కొంతకాలానికే ఇలాంటి అసలు ఈ మానవుడికి మరణం అనేది లేకపోతే నేను చచ్చిపోను, మరణం వీడి చేతిలో కానీ ఉంటే ఇంకా లోకం ఇంకా ఘోరంగా మారిపోయి ఉండేది. దేవుడు ఒక హద్దు పెట్టేశాడు. ఏం చేసినా నువ్వు మళ్ళా లోకాన్ని వదిలేయాలా, మన్నుకు మన్నుగా మారిపోవాలి నీ శరీరం. అలాంటి దానికోసం కూడా ఈ ఎంపర్లాట, ఈ పాకులాట దేనికయ్యా, దేనికి అంటే ఒక్కసారి నిలవబడి ఆలోచిస్తే, ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తే మానవుడికి అంతా బోధపడుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ క్షణభంగురమైన జీవితం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తును వదిలి లోక సంబంధంగా జీవించడం మంచిది కాదు. మంచిది. పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీత గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఫరో గుర్రములు, ఫరో అశ్వములు, వాటితో నిన్ను పోలుస్తాను అంటాడు.
ఆ అశ్వములుకి రెండు గుణాలు చెప్పుకున్నాం మనం. ఒకటి రెడీనెస్, ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎక్కడైనా ready to go, ready to do, తన యజమాని ఏమి చెప్తే చేయడానికి సంసిద్ధత. రెండవది నైపుణ్యత. మూడవది యుద్ధ భూమిలో నైపుణ్యత. మూడవది ప్రాణమునకు తెగించి పోరాడుతుంది, భయపడదు. శత్రువుకు భయపడే మనస్తత్వం కాదు, ప్రాణానికి తెగించి పోరాడుతుంది. ఒకవేళ ఆ గుర్రం పైన స్వారీ చేయించున్న తన యజమానుడు ప్రాణం పోయినా కూడా అది భయపడి రణభూమి నుండి బయటికి పరిగేదు. తను కూడా ప్రాణం పెట్టే వరకు పోరాడుతూ ఉంది. అదిగో తన ఎదుటే కుప్పకూలిపోతూ ఉంటారు, అయినా భయపడదు. ఘీంకారం చేయించు ముందుకు సాగుద్దే కానీ వెనక్కి సాగే ఆ గుణమంటూ ఆ అశ్వములకు ఉండదు. ఎందుకు ఆ అశ్వములతో పోల్చాడంటే, ప్రియురాలు యొక్క మనసు కూడా అలాగనే ఉండాల. ప్రియా దేవుని బిడ్డలారా, మనం పోరాడేది యుద్ధ భూమి అని చెప్పారు. ప్రాణానికి భయపడేవాడు ప్రాణాన్ని పోగొట్టుకుంటాడట. అపోస్తలుడు పౌలు గారు చెప్తాడు, క్రీస్తు కొరకు ప్రాణం పెట్టువాడు దాన్ని నిలబెట్టుకొను, తన ప్రాణాన్ని కాపాడుకునివాడు దాన్ని పోగొట్టుకొనును అంటాడు. ఎంత మర్మయుక్తమైన సందేశం అది, ఎంత మర్మయుక్తమైన సందేశం అది. యేసుక్రీస్తు కొరకు ప్రాణాన్ని పెట్టేవాడు దాన్ని పోగొట్టుకో, దాన్ని నిలుపుకుంటాడు. తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకున్నాడు పోగొట్టుకుంటాడు. నిజమే, క్రీస్తు కొరకు ప్రాణం సమర్పిస్తే నిత్య జీవంలో నిత్యము ప్రభుతో మనం జీవిస్తాం.
నువ్వు ప్రాణాన్ని కాపాడుకోవాలా? ప్రాణాన్ని ప్రేమించి నీ శారీరక సంబంధమైన ఆశలు నెరవేర్చి నీ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే దాన్ని పోగొట్టుకుంటావు. నీ నిత్య జీవం రాదు. నిత్య జీవం రావాలంటే క్రీస్తు కోసం ప్రాణం పెట్టాలి. పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. రణభూమిలో అశ్వం, భయం లేదు. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. ఎస్, అపోస్తలుడైన పౌలు గారు గొప్ప సందేశం ఇచ్చాడు సంఘానికి. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, చనిపోతామా అది నాకు లాభమే అంటాడు. ఎవరి కోసం చనిపోవాలి? క్రీస్తు కోసం చనిపోవాలి, అప్పుడే లాభం. చాలామంది క్రీస్తు నందు నిద్రించిన చంద్రయ్య అని నేను చెప్తాను. అక్కడ ఒక చంద్రయ్య అని ఆయన చనిపోయాడు. ఆయన పచ్చి తాగుబోతు, హార్ట్ అటాక్ వచ్చి తాగి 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 అతను చనిపోయాడు. అతని సమాధి కార్యక్రమానికి నాలాంటి దైవజనుడు వెళ్ళాడు. నేనే అనుకుందాం, క్రీస్తు నందు మృతి నొందిన చంద్రయ్య గురించి ప్రార్థన చేద్దాం, ఆయన ఆత్మ పరలోక రాజ్యంలో దేవునితో ఉంటుంది. ప్రియులారా, రక్త సంబంధికులారా, అమ్మా మీ ఆయన అక్కడ ఉంటాడు, నువ్వు కూడా పోయి కలుసుకుందువు, ఏం భయపడొద్దు అని చెప్తా. అంటే నేను చెప్పడం ఎంత భయంకరమైన మాటలు, ఎంత అబద్ధాలు చెప్తాను. అరే నా కళ్ళ ముందే వాడు వచ్చి తాగుబోతూ తాగి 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 హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చాడు. నేను అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలి? క్రీస్తునందు మృతి నొందిన చంద్రయ్య పరలోక రాజ్యంలో ఉంటాడు, దేవుని సన్నిధిలో చేరుంటాడు, దేవుడు ఆ బిడ్డని క్షమించుంటాడు. నేను కొత్త సందేశాలు చెప్తా ఉంటా అక్కడ. మరి తాగుబోతులకు భయం ఏడొస్తుంది? అసలు సమాధి కూడా చేయనని చెప్పాలా? వాడు మారలా. బాప్తిసం తీసుకుంటే బాప్తిసం తీసుకుంటే చాలా. అతను క్రీస్తునందు నిద్రించింది. తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ప్రాణం పోగొట్టుకున్నాడు. సర్లేండి, ఆ సబ్జెక్ట్ వేరే. ఆ విధంగా మాట్లాడితే పాపం మా దైవ సేవకులకు కోపం వస్తుంది, సంఘస్థులకు కూడా కోపం వస్తుంది.
ఏది ఏమైనా ప్రియులారా, యుద్ధ భూమిలో బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము. ఓసారి మనము క్రీస్తు శిష్యులు పన్నెండు మంది ఉంటే పన్నెండు మందిలో పదకొండు మంది హతసాక్షులయ్యారు. పదకొండు మంది క్రీస్తు కోసం ప్రాణం పెట్టారు, చంపబడ్డారు. హతసాక్షులయ్యారంటే చంపబడ్డారు, అనేక కష్టాలు అనుభవించి చంపబడ్డారు. ఒకే ఒక ఆయన హతసాక్షి కాలేదు, చంపడానికి ట్రై చేశారు, కాగే కాగే నూనెలో వేశారు, అక్కడ ఈతాడాడు ఆయన యోహాను గారు. పత్మస్ ద్వీపానికి పంపించారు. ఓ భయంకరమైన విష పురుగులు, విష జంతువులు ఉండే ప్రాంతం అది, క్రూర మృగాలు ఉండే ప్రాంతం. అక్కడికి పోయినోడు తిరిగి రాడు. అక్కడ దేవుని ప్రత్యక్ష చూశాడు, ప్రకటన గ్రంథాన్ని రాశాడు, తిరిగా వచ్చాడు, సాధారణ మరణం పొందాడు. అయితే మిగిలిన పదకొండు మంది కూడా హతసాక్షులే, దేవుని కోసం చంపబడ్డాడు, ప్రభు కోసం ప్రాణం పెట్టారు. ప్రియులారా, ఈ రణభూమిలో, యుద్ధ భూమిలో, విశ్వాస భూమిలో విశ్వాస పోరాటం ఇదే. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను అంటే ఆ అశ్వములు వెనుదిరగవు. ఆ అశ్వములు యుద్ధ భూమిలో అడుగు పెడితే పారిపోయే మనస్తత్వం కాదు, ఓడిపోయే మనస్తత్వం కాదు, భయపడే మనస్తత్వం కాదు. ఒక ప్రాణం పోవచ్చేమో, ప్రాణం పోవడం ఓడిపోవడం కాదు, ప్రాణం పెట్టడం గెలిపే విజయమే. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మేడపై చేయి వేసి తిరిగి వెనక్కి చూడొచ్చా? భయపడొచ్చా? సేవలో అనేక కష్టాలు ఉంటాయి, విశ్వాస జీవితంలో అనేక శోధనలు ఉంటాయి. మా కుటుంబానికి ఎందుకు ఈ లోటు జరిగింది? ప్రభు చిత్తం అది జరిగింది, దేవుడిని మహిమపరచు. సాతానా, నీకు నేను భయపడను, యేసయ్య మాకు తోడుగా ఉన్నాడు. ప్రభువుని వెంబడిస్తాం, ప్రభువుతో ఉంటాం. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృపాక్షేమములే ఈ దినమెల్లా మీ వెంట వచ్చును గాక. ఆమేన్. స్తోత్రం.